నుంచాడ అరే నుంచో రాజాగారి దగ్గరికి వెళ్ళు.
మాజీ శాసనసభ్యులు, కొవ్వూరు నియోజకవర్గ బాధ్యులు శ్రీ తలారి వెంకట్రావు గారి యొక్క జన్మదినం. నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ వారి జన్మదిన వేడుకల్ని ఒక పండుగ మాదిరిగా జరుపుకునేటువంటి తీరు చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కష్టంలోనూ ఆనందంలోనూ కలిసి ఉంటామని దానికి ఒక సంకేతం ఇచ్చారు. నియోజకవర్గ నాయకులందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏగా ఏర్పడి ప్రజల యొక్క నడ్డిని విరుస్తున్నటువంటి తీరుని నిశ్చితంగా గమనిస్తున్నటువంటి ప్రజలకి బాసటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిలుస్తుంది అని నియోజకవర్గ స్థాయి కాకుండా జిల్లా స్థాయిలో యువజన విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి జక్కంపూడి రాజా గారు కానీ, గతంలో పనిచేసిన అనుభవం ఉన్న నన్ను కానీ నియమించి ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి పూర్వ వైభవానికి తీసుకురమ్మని అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని నియమించినందుకు వారు మాకు ఇచ్చినటువంటి బాధ్యతని సక్రమంగా నిర్వహించడం కోసం ఎక్కడ ఏ చిన్న ఆపద వచ్చినా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉండేటట్టుగా పార్టీని పునర్నిర్మాణం చేసి పార్టీ పట్ల ప్రజలకి అధికారమే కాదు, అధికారంలో బాధ్యతగా పనిచేశారు, ప్రతిపక్షంలో మరింత బాధ్యతగా పనిచేస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అనేటట్టుగా మేమందరం కూడా ప్రవర్తించడానికి లేకపోతే పనిచేయడానికి కృత నిర్ణయంతో ఉన్నామనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ సందర్భంగా మిత్రుడు, మాజీ శాసనసభ్యుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంకిత భావంతో పనిచేసేటువంటి వ్యక్తి, ప్రత్యేకంగా బడుగు వర్గాల్లో ఆ వర్గాలకే కాకుండా అందరి మన్ననలు, బడుగు వర్గాల్లో శాసనసభ్యుడైనప్పటికీ కూడా అందరి మన్ననలు పొందినటువంటి వివాదరహితుడు అయినటువంటి వెంకట్రావు గారి యొక్క జన్మదిన వేడుకలు చాలా వైభవంగా జరిపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొవ్వూరు తదితర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు చూపినటువంటి ప్రేమకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చైర్మన్ గారు
కూడా రాజకీయాల్లో ఎంతో చైతన్యం కలిగి ఉన్నటువంటి తలారి వెంకట్రావు అన్న ఈవేళ మరి 56వ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరి తరపున కూడా తనకి హృదయపూర్వకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రీతమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా మొదటి వరుసలో ఉండేటటువంటి వెంకట్రావు అన్న మరి గతంలో కూడా రాష్ట్రంలోనే గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం కానీ, అంతకు మునుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్రంలోనే మొట్టమొదట కంప్లీట్ చేసినటువంటి శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వ్యక్తి. ఏ పని చేసినా కూడా ఒక అంకిత భావంతో ప్రజలకు నిజంగా మేలు చేయాలి, మంచి చేయాలి, పార్టీ పట్ల నిబద్ధతతో ఉండాలి, నాయకుడి పట్ల ఒక విశ్వసనీయతతో ఉండాలనేటువంటి ఒక వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. మరి వేళ దేవుడు తనకి మరింత ఆరోగ్యాన్ని ఇచ్చి, మరింత సామర్థ్యాన్ని ఇచ్చి ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చే రోజుల్లో తీసుకొచ్చేటటువంటి శక్తిని భగవంతుడు తనకి ఇవ్వాలని, అలాగే ఎవరి విజయం అయినా కూడా వారి వెనకాల వారి యొక్క సతీమణి స్థానం అనేటువంటిది కూడా ఖచ్చితంగా చాలా ముఖ్యం. మరి వేళ వెంకట్రావు అన్న వారి సతీమణి వారు కూడా అనుక్షణం వెంకట్రావు అన్నకి పూర్తి స్థాయిలో వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మరి వారిద్దరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేలు జరిగేటట్టుగా, మంచి జరిగేటట్టుగా భగవంతుడు చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా జిల్లా పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి యొక్క నాయకత్వాన్ని ఖచ్చితంగా అందరం కూడా బలపరుస్తూ రాబోయేటటువంటి రోజుల్లో ఈ జిల్లాలో మళ్ళీ 7కు 7 కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచేటటువంటి పరిస్థితిని తీసుకొస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పటికే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ అనేటువంటి ఉద్దేశంతో ఇప్పటిదాకా కాస్త సమయం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఆగి ఉన్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వారి యొక్క బండారాలన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో అవేవి కూడా ఈ రోజు దాకా వాటి అడ్రస్ కూడా లేదు. కానీ కేవలం ప్రజలని ఒక దారి మళ్లించేటటువంటి ప్రయత్నం చేస్తూ లేనిపోయినటువంటి అపోహల్ని సృష్టించి కులాల మధ్య, ప్రాంతాల మధ్య విభేదాలను సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ వారి యొక్క పూర్తి ఆ ప్రభుత్వానికి కానీ వచ్చే రోజుల్లో మేల్కొల్పేటటువంటి రోజులు ఖచ్చితంగా జిల్లా పార్టీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో ఈ జిల్లాలో జరుగుతుంది. గడిచినటువంటి 100 రోజుల్లోని కూడా కేవలం ఏ రకంగా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయనటువంటి వాళ్ళని ఇబ్బందులకు గురి చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళ మీద దాడులు చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేశారు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, శ్రేణులకి అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, అందరూ కూడా ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి. మళ్ళీ వచ్చే రోజులు మనవి. ఎవరికి ఎక్కడ ఏ చిన్న అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా క్షణాల్లో మీ పక్షాన నిలబడడానికి మేము మాత్రం ఎప్పుడూ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం అనేటువంటి మాటను మాత్రం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.